సాగర్ నర్మదా వాళ్ళిద్దరైతే చదువుకుంటూ ఉంటారు. ఇక సాగర్ నర్మదాని ముద్దడుగుతూ ఉంటాడు. నర్మదా తప్పించుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు? రోజు ఇక్కడ అది ఏదో చేస్తున్నారు. వీళ్ళ సంగతి ఏదైనా తే తేల్చాలి. ఇదేదో పెద్ద గూడు గుటానీలాగే ఉంది. దీన్ని ఎలా బయట పెట్టాలి? అమ్మో, రోజు సాగర్ నర్మదా బయట ఈ టైం అప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను దీన్ని ఎలా బయట పెడతాను అని చెప్పేసి ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది వల్లి. వల్లి అలా ప్లాన్ చేసుకుంటూ ఉండగా నర్మదా సాగర్ అయితే చదువుకుంటూ ఉంటారు. సాగర్ చదువుతూ ఉండగా నర్మదా అయితే మ్యూజిక్ వింటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరు చదువుతూ ఉంటే ముద్దు పెట్టొచ్చు కదా, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పేసి అనేసరికి నేను నీ పక్కన ఉంటే ఇలానే అంటావు అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుంది. వీళ్ళ సంగతి నేను ఎలా అయినా చెప్తాను అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటూ ప్లాన్ వేస్తూ ఉంటుంది. దొంగ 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 అని అక్కడే ఉన్న తిరుపతిని వాళ్ళందరినీ లేపేస్తూ ఉంటుంది. అలా లేపేసి అందరూ బయటకు వచ్చేలా చేస్తూ ఉంటుంది. అలా అందరూ బయటకు వచ్చి చేసేసరికి వాళ్ళ మామయ్య గదికి, చందు గదికి, అందరి గదులకి తిరిగేస్తూ ఉంటుంది. మళ్ళీ దొంగ దొంగ అని అనే అనేసరికి తిరుపతి కూడా అవును దొంగ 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 అనేది గోల చేస్తూ ఉంటారు. అలా గోల చేసేసరికి ఏంటి బాబా దొంగని పట్టేశాను అని బాల బావని పట్టుకుంటూ ఉంటాడు తిరుపతి. ఏంటి బావా నువ్వే దొంగతనం చేస్తున్నావా నీ ఇంట్లోనే అని అనేసరికి చెంప చెల్లుమనిపిస్తూ ఉంటాడు. మామయ్య గారండి దొంగ దొంగ ఇట్నుంచి నేను అరుపు అరిచేసరికి బయటికి పారిపోయాడు, బయట ఎక్కడో దాంగుని ఉంటాడు, పద మామయ్య గారు వెతుకుదాం అని అనేసరికి అవును వల్లి నువ్వు చెప్పింది నిజమే, దొంగ ఖచ్చితంగా అలాగే చేసి ఉంటాడు అని చెప్పేసి బయటకు వెళ్తూ ఉంటారు. అలా అందరూ బయటకు వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. ఇక నర్మదా సాగర్ నర్మదా సాగర్ అయితే చదువుకుంటూ ఉంటారు. ఇక వల్లి వీళ్ళందరూ అలాగా బయటకు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అటు అటు కొందరు పదండి, ఇటు కొందరు పదండి అని వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కనపడబోసరికి వాళ్ళ అడికి అలికిడి అవేం తెలియకుండా సాగర్ నర్మదా అయితే చదువుకుంటూ ఉంటారు. ఏరమ్మా ఎక్కడా లేరు అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. అది కాదు మామయ్య గారు అటు కాస్త పదండి అని అనేసరికి అదుగో అక్కడ ఉన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. అలా అంటూ నర్మదా సాగర్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని చూసి ధీరజ్ షాక్ అవుతూ ఉంటాడు. షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక నర్మదా అయితే అమ్మో నర్మదా ఏం చేస్తుంది అని వేదవతి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ ప్రేమ వీళ్ళందరూ అయితే అమ్మో ఈ విషయం మామయ్యకి తెలిస్తే ఎలా అని అయితే కంగారు పడుతూ ఉంటారు. ధీరజ్ ప్రేమ వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళిద్దరూ అక్కడ అని చెప్పేసి వచ్చి నడిపోడా అని పిలిచేసరికి నువ్వు నన్ను పిలిచావా అని అంటూ ఉంటాడు. అలా అంటూ ముందుకు చూసేసరికి రామరాజు వాళ్ళందరూ ఉంటారు. ఇక సాగర్ నర్మదా అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. రామరాజు అయితే ఏం చేస్తున్నావురా అక్కడ అని సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక సాగర్ ఏం మాట్లాడాలో తెలియక టెన్షన్ పడుతూ ఉంటాడు. వల్లి అయితే భలే దొరికారు, ఇప్పుడు ఏం చేస్తారు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక సాగర్ నర్మదా అయితే భయపడుతూ ఉంటారు.